హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good. ఈ రోజు లక్ష్మీదేవి బొమ్మకి paint వేస్తున్నాను. మా పక్క ఇంటి ఆంటీ లక్ష్మీదేవి బొమ్మ కొనుక్కున్నారు మొన్న బయటికి వెళ్ళినప్పుడు. కాని అక్కడ ఉన్న బొమ్మలు అన్నిటిలో కన్నా ఈ బొమ్మే కళగా ఉంది. కాని బొమ్మకి కలర్స్, ఆర్నమెంట్స్ గ్లోయింగ్ గా లేవు. అయినా పర్వాలేదు, పెయింట్స్ వేసుకుని ఆర్నమెంట్స్ కి గ్లోయింగ్ గమ్ వేయొచ్చు అన్నీ తీసుకున్నాము. ఇంటికి వచ్చాక aunty paints, brushes, glowing gum అన్ని తీసుకుని నాకు ఇచ్చి paint వేయమని అడిగారు. ఓకే ఆంటీ, వేస్తాను అన్ని తీసుకొని పెయింట్స్ వేయడం స్టార్ట్ చేశా. ఆంటీ ఏమో నాలుగు కలర్స్ ఏ తీసుకుని వచ్చారు. సో నేను కలర్ కోడ్ని మిక్స్ చేసి లైట్ కలర్ are కొంచెం కలర్స్ డిఫరెంట్ వచ్చేలా మిక్స్ చేసి లక్ష్మీదేవి బొమ్మకి కలర్స్ వేయడం స్టార్ట్ చేశా. ఈ బొమ్మలో ఆ తల్లి పద్మం మీద కూర్చొని ఉన్నారు. చేతుల్లో కమల పువ్వులు, ఆశీర్వాద ముద్రలో ఉన్న ఆమె ముఖ కాంతి దేవీ సౌందర్యాన్ని ప్రతిబింబిస్తోంది. ఆ అమ్మ ఆశీస్సులు అందరి పైన ఉండాలి అని కోరుకుంటున్నాను. నేను ఇదే First time బొమ్మకి paint వేయడం. లాస్ట్ వరకు ఈ వీడియో చూసి పెయింట్స్ ఎలా వేశానో కామెంట్ చేసి చెప్పండి. సారీ, బొమ్మకి paint వేసే పనిలో పడి వీడియో ఎలా తీసానో కూడా చూసుకోలేదు. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఇంకోసారి ఇలా కాకుండా చూసుకుంటాను. వీడియో లాంగ్ అవుతుంది అని మొత్తం paint వేసే వీడియో తీయలేదు. సారీ, అసలు ఫస్ట్ వీడియో తీయడమే మర్చిపోయా. తరువాత మళ్ళీ వీడియో తీసుకుంటే ఒక మెమరీ లా ఉంటుంది అన్ని తీసుకున్నా. అసలే నేను వేసే ఫస్ట్ paint కదా బొమ్మకి, that two అది లక్ష్మీదేవి అమ్మవారికి. It's a beautiful experience. అవును, నేను చేసే వీడియోస్ లో మీకు ఏ వీడియోస్ నచ్చుతున్నాయి కొంచెం కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అలాంటి వీడియోస్ ఏ చేయడానికి ట్రై చేస్తా. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే అందరూ వీడియోస్ చూస్తున్నారు. చూడండి, తప్పు కాదు, కానీ మీకు వీడియోస్ నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలా చేస్తే కొంచెం నాకు ఎలాంటి వీడియోస్ చేయాలో అర్థం అవుతుంది. Please do subscribe and don't forget to click the bell icon. ఇలా బొమ్మలు చేసే వారికి చాలా ఓపిక కావాలి. నేను paint వేస్తుంటే నే బ్యాక్ పెయిన్ అది వచ్చాయి, కానీ వాళ్ళు మాత్రం చాలా స్పీడ్ గా చేస్తారు. అందులోకి వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ ఉంటారులే. అయినా ఏ ప్రొఫెషన్ కి ఆ ప్రొఫెషన్ వాళ్ళు గ్రేట్. నేను గార్డెనింగ్ కూడా చేస్తాను. ఇప్పుడిప్పుడే గార్డెనింగ్ స్టార్ట్ చేశా. గార్డెనింగ్ వీడియోస్ చేయమంటారా? చేయాలో చేయొద్దో కామెంట్ చేసి చెప్పండి. నాకు ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పను, కానీ ఏదో అలా స్టార్ట్ చేశా. ఇప్పుడు అసలు ఫుడ్ అంతా మందులు వేసే వస్తున్నాయి. ఫ్రూట్స్ ఏంటి, వెజిటబుల్స్ ఏంటి అని ఫర్టిలైజర్ ఏ. కొంచెం ఆర్గానిక్ గా ఫుడ్ తిందాం అని కొంచెం స్టార్ట్ చేశా.
మేము ఇంటిలో ఏవి అయితే తింటామో అవి వేసా, వెజిటబుల్స్ తక్కువే వేసా. ఇంకా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, కొంచెం కొంచెం అన్ని సెట్ చేసుకుంటున్నా. ఆకుకూరలు వేశాను. గార్డెనింగ్ వీడియోస్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ డౌన్ బిలో. నేను వీడియోస్ తీయడం అది కొత్త, అన్ని ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నా. ఏమైనా తప్పులు ఉంటే ప్లీజ్ క్షమించండి. బొమ్మకి paint వేయడం చూసేంత ఈజీ అయితే కాదు. ప్రతి కార్నర్ అండ్ ప్రతి ఎడ్జ్ జాగ్రత్తగా చూసుకుని వేయాలి. నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వర్క్స్ అంటే చాలా ఇష్టం. కొత్త కొత్తవి చేయడం అవి భలేగా ఉంటుంది. ఆ అతృత బాగుంటుంది. అవి చేసేంత సెప్పు అతృత ఏ అసలు అవి ఎలా ఉంటాయో అని చూడటం ఇష్టం. నా Insta page S S rental jewellery, ఆ పేజ్ ని ఫాలో చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. నేను ఆంధ్ర అండ్ తెలంగాణకి సెండ్ చేస్తాను. జ్యువెలరీ గురించి డీటెయిల్స్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. లాస్ట్ గా బొమ్మకి paint వేసాక ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీకు బోర్ కొట్టకూడదు అని వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టా. నచ్చితే please like, share, comment and subscribe to my channel S S Creativity. Don't forget to click the bell icon for more updates on my channel S S Creativity. Do follow on my Instagram S S Rental Jewelry. Do support to me and sorry to forget, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి వీడియోస్ ఎలా ఉన్నాయో అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో.